Hi friends, welcome to my channel. Good morning. అందరు నిద్ర లేచారో లేదో, నేనైతే ఇప్పుడే లేచి ఇప్పుడైతే టిఫిన్కి అయితే నేను పల్లీలు వేయిస్తున్నానండి, పల్లీ చట్నీ చేయడానికి. ఈ పల్లీలు అయితే నేను అప్పటికప్పుడు ఒలుచుకునేవి, ఎందుకంటే శనక్కాయలు మూట కొన్నాము మేము, అందుకనేసి ఇలా వలుచుకొని వేస్తున్నాను. వలచడానికి అయితే టైం పట్టింది. అన్నీ ఒకసారి వలుచుకున్నాము అంటే అవి పురుగు పడిపోతాయనే ఇదితో నేను వలుచుకోలేదు. ఇప్పుడైతే ఈ పల్లీలు వేగేలోపు, పల్లీలు సిమ్లో పెట్టి వేయిస్తేనే, లో ఫ్లేమ్లో పెట్టి వేయించడం వల్ల పల్లీ చట్నీ అనేది టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇవి వేగేలోపు నేను పాత్రలు కడిగానండి, అవైతే ఎత్తి పెట్టేస్తున్నాను, ఎక్కడివక్కడ పెట్టేద్దామని పెడుతున్నాను. ఈ పాత్రలు రోజుకి ఎన్నిసార్లు కడుగుతామో ఈ ఆడవాళ్ళకే తెలుసు. అయ్యో ఎన్నిసార్లు కడగాలో ఏంటో, కడిగినప్పుడల్లా సింకు క్లీన్ చేయాలి. అబ్బా మామూలుగా ఉండదు ఇంట్లో ఆడవాళ్ళ పరిస్థితి. బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళేమో ఇంట్లోనేగా ఉంటారు, ఏం పని ఉంటుంది అంటారు. కానీ ఇంట్లో చేసే వాళ్ళకే అర్థమవుతుందండి ఆ బాధ ఏంటో. అది ఇంట్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటి అని. ఇలా పాత్రలు అయితే ఎత్తిపెట్టేస్తున్నాను. ఇంకా దోశ చేయాలి. ఇంకా ఇది కొంచెం ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇక్కడ మనకి అంతా ఇమేజెస్ మళ్ళీ గోడల మీద అలా కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే పల్లీలు అయితే వేగిపోయినాయి, ఇవి మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు అదే పెనంలో నేను కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి కొత్తిమీర వేయించాలి కాబట్టి. ఆయిల్ వేడెక్కే వరకు ఉండాలి. పచ్చిమిర్చిలు ఎప్పుడైనా ఇలా తుంచి వేసుకోండి. తుంచి వేసుకోకపోతే కనుక ఏమవుతాయంటే అవి విత్తనాలు చిట్లుతాయి కదా, నూనెలో చిట్లి మనకు కళ్ళలోకి ఎగిరే ఛాన్స్ ఉంది. అందుకే ఇలా తుంచి వేసుకుంటే కనుక బెటరు. కొత్తిమీర కూడా ఇలా వేయించుకుంటాను నేను. మరి మీరు ఎలా చేస్తారో, నేనైతే వేయించుకుంటానండి. వేయించుకోవడం వల్ల టేస్ట్ వస్తుందన్నమాట, నూనెలో వేయించడం వల్ల. ఇలా అయితే వేయించుకుంటున్నాను.
ఇప్పుడు అది కూడా మిక్సీ జార్లో వేసాను. ఇప్పుడు కొద్దిగా చింతపండు, నాలుగు తెల్లబాయలు వేసుకున్నాను, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. అంతే, ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. చట్నీ అయిపోతే దోశ ఎంతసేపు అండి. పాప స్కూల్కి వెళ్ళాలని నేను తొందరగా చేస్తున్నాను. మామూలుగా మేము డైలీ టిఫిన్ ఏం చేసుకోము, డైరెక్ట్గా రైసే పెడతానన్నమాట. పల్లీ చట్నీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. దీన్ని ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. నాకైతే చట్నీ గట్టిగా ఉంటేనే ఇష్టం, కానీ మా ఆయనకి మా బాబుకి మళ్ళీ వాటర్ వేసుకొని తింటారు. నాకైతే గట్టిగా ఉండడమే ఇష్టం అండి. ఇప్పుడైతే దాన్ని ఒక పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే దోశ పిండి ఇలా ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటాను నేను. ఇలా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకునేస్తాను. పిండి పిండి అయితే పులిచిందండి బాగానే. ఇప్పుడైతే మా పిల్లలు ఎప్పటి నుంచో దోశ అడుగుతున్నారు, కానీ నేనే మర్చిపోవడము, లేకపోతే ఫస్ట్ అయితే ఉద్దిపప్పు లేదు, మళ్ళీ మా ఆయన తెచ్చాక కూడా వన్ వీక్ డిలే చేశాను నేను. వేద్దాం వేద్దామని రేపు వేద్దాం మర్నాడు వేద్దాం ఇలా అనుకునే సరిపోయింది నాకు. ఇప్పుడైతే దీంట్లోకి కొద్దిగా సాల్టు, కొద్దిగా సోడా వేసుకొని కలుపుకోవాలండి. కొద్దిగా సోడా, కొంచెం ఉప్పు వేసుకున్నాను. కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి దీంట్లో. కొద్దిగా వాటర్ వేసుకున్నాను ఆల్రెడీ. నేను నేను మిక్సీనే పట్టుకుంటానండి పిండి, అంటే కొద్ది కొద్దిగానే వేసుకుంటా కాబట్టి నేను మిక్సీనే పట్టుకుంటాను. నేనేం అంటే షాప్కి ఏం ఎత్తుకెళ్ళను. ఇప్పుడైతే పెనం అయితే పెట్టాను. ఇది వేడెక్కే వరకు వెయిట్ చేయాలి. మా పిల్లలు ఎప్పుడు మమ్మీ ఇంకెప్పుడు చేసేది అంటుంది మా పాప. దోశ బాగా తింటారండి మా ఆయన కానీ మా పాప కానీ మా బాబు కానీ దోశ అయితే బాగా తింటారు. ఇప్పుడైతే దీనికి ఒక ఆనియన్తో ఇలా కట్ చేసి ఇలా అయితే రబ్ చేసుకోవాలి. ఇప్పుడు దోశలు వేసేస్తున్నాను. ఫస్ట్ దోశ అంటే నాకు చాలా ఇష్టం అండి, ఎందుకంటే చాలా బాగా వస్తుంది, నాకు ఇష్టం అన్నమాట. ఫస్ట్ దోశ చిన్నగానే వేసాను, చూద్దాం ఎలా వస్తుందో అని. ఇప్పుడు దీని మీద కొద్దిగా ఆయిల్ వేసుకుంటా నేను. ఫస్ట్లో అయితే ఆయిల్ వేయను, ఎర్రగడ్డతో అలా రుద్దుతాను, తర్వాత అయితే ఆయిల్ అయితే వేస్తాను.
మా పాపకి చిన్న దోశ వేసిచ్చాను. ఫస్ట్ దోశ కదా, కొంచెం చిన్నదే వేద్దాంలే అన్నట్టు వేశాను. ఇలా అయితే వచ్చింది ఫస్ట్ దోశ. ఇప్పుడు మళ్ళీ సెకండ్ దోశ వేస్తున్నాను. ప్రతి దోశ వేయడానికి ముందు ఇలా ఎర్రగడ్డతో రుద్దుకోవాలండి, బాగా వస్తుంది దోశ. మీకు కూడా తెలిసే ఉంటుంది, కానీ నేను చెప్తున్నది నేను చేసేది చెప్తున్నాను. ఇప్పుడు పల్లీ చట్నీ అయితే వేసేసాను పిల్లలకి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక దోశ వేసుకుంటున్నాను. ఇది కొంచెం పెద్దగానే వేసానండి. ఇది ఎగ్ దోశ వేసాను. పిల్లలకి ఎగ్ దోశ అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకనే పిల్లలకైతే ఎగ్ దోశ వేసాను. ఫస్ట్ దోశ ఎలా లేస్తుందో లేదో అని ఒక్కొక్కసారి మెజర్మెంట్స్ మిస్టేక్ అవుతాయి కదండి మనకి, అంటే దోశకు వేసేటప్పుడు ఇవి ఇన్ని వేల అన్ని వేయాలని. అందుకే ఫస్ట్ దోశ ఎలా వస్తుందో చూద్దామని చిన్నగా వేసాను, బాగానే వచ్చింది కాబట్టి నెక్స్ట్ దోశకి రెడీ అయిపోయాను. ఎగ్ వేసి వేసి ఇచ్చాను పిల్లలకి. దోశ అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. సరే పా ఫస్ట్ పిల్లలు తినేనిలే అనేసి ఫస్ట్ పిల్లలకైతే వేసించానండి. నా బిజీ బిజీ మార్నింగ్ ఇలా ఉంటుంది. మార్నింగ్ పిల్లలు స్కూల్ పోవాలి కాబట్టి, పాప స్కూల్ పోవాలి, పిల్లాడు చిన్నోడు కాబట్టి మామూలుగా ఉండదు హడావిడి. మీ ఇంట్లో కూడా ఇంతేనా? Thank you for watching. Thank you. Please like, share and subscribe.